ముప్పై సంవత్సరాలుగా బాల్య దశ నుండే మేము బహుజన్ సమాజ్ పార్టీలో పనిచేయడం జరుగుతున్నది. ఈ ముప్పై సంవత్సరాల చరిత్రలో బహుజన్ సమాజ్ పార్టీని బలోపేతం చేయడం కోసం రాజన్న సిరిసిల్ల జిల్లా ఉమ్మడి జిల్లా కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎక్కడ సమావేశాలు జరిగినా, ఎక్కడ బై బై ఎలక్షన్స్ మధ్యంతర ఎన్నికలు జరిగినా మేము ఇక్కడ నుంచి ఇక్కడ ఇందులో కూర్చున్న వాళ్ళందరం కూడా మేము పాల్గొని నెలలకు నెలలు అక్కడ ఉండి మేము పనిచేసిన సందర్భం ఉంది. మరి ఇట్లాంటి పరిస్థితిలో మరి బహుజనులు అంటే బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలు. మరి ఇట్లాంటి ఉద్యమాన్ని బలోపేతం జరగాలంటే ఖచ్చితంగా మా అభిప్రాయం ఇది మాయావతి గారి దగ్గర దాకా పోవాలని మా అభిప్రాయం. బహుజన్ సమాజ్ పార్టీకి ఇవాళ సింబాలిక్గా ఒక దేశ ప్రధానమంత్రి క్యాండిడేట్గా ఇలా మాయావతి గారు ఉన్నారు. మాయావతి గారు అంటే మాకు చాలా గౌరవం, అభిమానం, ప్రేమ. మాయావతి గారు దేశ ప్రధానమంత్రి లైన్లో ఉన్నారు దళిత వర్గాల నుంచి. మరి ఇట్లాంటి పరిస్థితిలో ఆయా రాష్ట్రాలలో రాష్ట్ర అధ్యక్షులను, ఆయా రాష్ట్రాలలో ముఖ్యమంత్రులను, బీసీలను ప్రకటించినట్టయితే దానివల్ల బహుజన్ సమాజ్ పార్టీ బలోపేతమయ్యే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మాయావతి గారు దేశ ప్రధానమంత్రి కావడం కోసం కూడా దేశవ్యాప్తంగా బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీ వర్గాల ఓట్లు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. మేము గత ముప్పై సంవత్సరాలు కూడా కేంద్ర నాయకత్వంతో, రాష్ట్ర నాయకత్వంతో మరి బీసీ అన్ని కులాలను ఇందులో భాగస్వామ్యం చేయాలని మేము ఎంత ప్రయత్నం చేసినప్పుడు కూడా అది సాధ్యం కావడం లేదు. అది సాధ్యపడకనే మరి మేము బహుజన్ సమాజ్ పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది. మేము రాజీనామా చేసి మరి ఇక్కడ రాజన్న సిరిసిల్ల జిల్లాలో పార్టీలకు అతీతంగా ఈ ప్రాంతంలో బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాలను చైతన్యం చేస్తూ ఈ ప్రాంత సమస్యల మీద చాలా సమస్యలు ఉన్నాయి. ఇవాళ పద్మశాలీల సమస్యలు కావచ్చు, తర్వాత రైతుల సమస్యలు కావచ్చు, ఇక్కడ బీసీ ఎస్సీ ఎస్టీ వర్గాల సమస్యలు కావచ్చు. ఈ సమస్యల మీద రాజకీయ పార్టీలకు అతీతంగా మేము ఈ ఈ వర్గాల చైతన్యం కోసం మేము పోరాటం చేయాలని మేము నిర్ణయించుకొని మేము బహుజన్ సమాజ్ పార్టీకి రాజీనామా చేయడం జరుగుతుంది.